ఈరోజు నేను కొంచెంసేపు వదిలేయాలండి మరి. మొన్న ప్రీ రిలీజ్లో నాకు అసలు టైం ఇవ్వలేదండి మా వాళ్ళు. మీరు కొంచెం నన్ను భరించాలి. చాలా రెడీ అయిపోయి వచ్చాను నేను అప్పుడు, అప్పుడు అన్నీ మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు చాలాసేపు మాట్లాడాలన్నారు. మొదటగా పాత్రికేయ మిత్రులందరికీ, పాత్రికేయ committee kurrolలందరికీ, అదేవిధంగా మా యావన్ మంది తెలుగు ప్రజలకి మా సినిమాని ఆదరిస్తున్నందుకు, ఆదరించినందుకు, మా కుర్రోళ్ళందరినీ బ్లెస్ చేస్తున్నందుకు thank you so much. First నుంచి మాకు పాజిటివిటీ ఉంది. ఈ పాజిటివిటీని ఇంకా కంటిన్యూ చేస్తాం మేము. మీ మీడియా సపోర్ట్ ద్వారా ఇంకా ముందుకు తీసుకువెళ్తున్నాము. Thank you so much. ఇది కొంచెం ఫార్మల్గా కాకుండా నార్మల్గానే మాట్లాడుతున్నాం, ఏమనుకోకపోతే. నాలుగేళ్ళ క్రితం మొదలుపెట్టిన ఈ ప్రయాణం, కథ రాసుకున్న తర్వాత ఏదో చేసేద్దాం, సాధించేద్దాం, ఏదో పొడిచేద్దాం అని చెప్పి వచ్చిన తర్వాత మూడేళ్ళ మూడున్నరేళ్ళు పట్టింది నాకు ఈ ఈ స్టేజ్కి ఇప్పుడు సక్సెస్ అనే మాటను వినడానికి. Thank you so much అందరికీ కూడా. మొన్నటి వరకు అందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకో ఇప్పుడు ఇప్పుడు కూడా కంగ్రాచులేట్ చేస్తాను మా మా టీం అందరికీ. అందరూ అంటున్నారు committee kurrollu అంటే అందరూ మేడం చెప్పినట్టు అమ్మాయిలు లేరంటని. ఎవరు చెప్పారండి? ఈ రోజు committee kurrollu ముందుకు తీసుకొచ్చడానికి ముగ్గురున్నారు. ఫస్ట్ నిహారిక కొణిదెల గారు, ఆవిడ లేకపోతే సినిమా లేదు. తర్వాత మా ప్రొడ్యూసర్స్ పద్మజ కొణిదెల గారు, తర్వాత జయ ఆడపాక గారు. ఏదో చెప్తారు కదా కొటేషన్, ప్రతి మగవాడి సక్సెస్ వెనక ఒక ఆడది ఉంటారు అని. అది అమ్మ అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, ఒక ఫ్రెండ్ అవ్వచ్చు. మాకు మాత్రం మా ప్రొడ్యూసర్ అనమాట నిహారిక గారు. ఉమెన్ ఎంపవర్మెంట్ are independent మా థాట్స్, ఇవన్నీ వర్డ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా నిహారిక గారికి అప్లై చేయొచ్చండి కంప్లీట్గా. What a strong women, seriously ma'am, seriously. ఎందుకంటే మూడేళ్ళు చూసావు, మూడేళ్ళు తిరిగారని చెప్పేసి వినే ఉంటారు మొత్తం నా గురించి చెప్తున్నప్పుడు. ఎవ్వరూ ధైర్యం చేయలేదండి, ఎవ్వరూ ధైర్యం చేయలేదు. ఎందుకంటే భయపడ్డారు. ఎందుకంటే మీ క్యాన్వాస్ చూస్తే ఇది ఎవరా చిన్న సినిమా అని చెప్పేసి ఇప్పుడు మాకు రిప్లై రిపోర్ట్స్ వస్తున్నాయి. నేను మాట్లాడేటప్పుడు అంటే కొత్త డైరెక్టరు, కొత్త టీము, కొత్త టెక్నీషియన్స్, ఎవరు నమ్ముతారు? నిజంగానే ధైర్యం చేయడానికే భయపడతారు. బట్ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఫస్ట్ రోజు నాకు ఏదైతే ఆవిడ ఎస్ I'm doing it అన్నదో, లాస్ట్ రోజున వరకు కూడా, ఈ రోజు నిన్న నైట్ వరకు కూడా, ఇప్పుడు కూడా ఈ క్షణం వరకు కూడా ఆవిడ ఒకటే మాట మీద ఉంది, మనం చేసింది మంచి సినిమా, జనాలు కంపల్సరీ ఆదరిస్తారు అని. అండ్ కొన్ని కొన్ని వింటూ ఉన్నానమాట, మలయాళం ఫిల్మ్ అని. లేదండి, మనం తెలుగులో కూడా సినిమాలు తీయగలం ఎప్పుడు అంటే ఇలాంటి ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు. ఇక్కడ committee kurrollu అనే పేరుతో యదువంశీ అనేవాడు మీ ముందుకు వచ్చాడు. కానీ ఇలాంటి సినిమాలు మళ్ళీ ఫిలిం నగర్ ఫిలిం నగర్ రోడ్ల మీదో, ఆఫీసుల ముందునో, కృష్ణానగర్ రోడ్ల మీదో, మణికొండల రూముల్లోనో ఇంకా ఉంది sir. Pink Elephant Pictures, S R D Studios దానికి ఆ డోర్ ఇస్తుందండి కంపల్సరీగా. దాన్ని నేను బలంగా నమ్ముతున్నాను.
ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి వస్తాను, మళ్ళీ ఏదేదో చెప్పి మాట్లాడేస్తున్నట్టున్నాను, సారీ. నాన్ లీనియర్లోనే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సినిమా చేస్తాము అన్నప్పుడు కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి ఎవరికైనా. ఆ, కొంచెం ఫైనాన్షియల్గా డిపెండ్ అయిపోయా లేకపోతే ఇండిపెండెంట్గా ఉండలేం. ఆ టైంలో నాకు సపోర్ట్ చేస్తూ నా తోడే ఆ, అన్నీ ఉన్న మా తమ్ముడు శివశంకర్ అండ్ హర్షకి ఆ, నేను ఆ, నేను thanks చెప్పను, ఏం చెప్పను, కానీ ఏదో రోజున మీ రుణం తీర్చుకుంటాను నేను. ఆ, ఈరోజు ఇక్కడ ఉన్నానంటే మా తమ్ముళ్ళు ఇద్దరే నాకు కారణం. ఆ, వాళ్ళే అన్నీ చూసుకున్నారు. ఆ తర్వాత ఈ సినిమా రోడ్ల మీద తిరుగుతుంది, అక్కడక్కడ తిరుగుతుంది అన్నప్పుడు ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు నాకు, దీపక్ సరోజ్ అండ్ అంకిత్ కొయ్య. వాళ్ళిద్దరే ఈరోజు సినిమా ఇక్కడ వరకు రావడానికి కారణం. వాళ్ళిద్దరూ బయట హీరోలు, నాకు తమ్ముళ్ళు. బట్ ఏదో రోజున మేము అందరం కలిపి మళ్ళీ సినిమా చేయాలనుకుంటున్నాం. అదే కాకుండా సినిమా పూర్తవ్వాలంటే టెక్నీషియన్స్ కావాలండి, మంచి మంచి టెక్నీషియన్స్ కావాలి. రాదర్ దాన్ ఎక్స్పీరియన్స్ మనకు కావాల్సింది కమిట్మెంట్, రెస్పాన్సిబిలిటీ, బాధ్యత తీసుకోవాలి, ఓన్ చేసుకోవాలి. అలాంటి టెక్నీషియన్స్ నాకు దొరికినందుకు ఆ, నేను చాలా ఏదో ఆ, జన్మలేని లేవు నాకు ఇదే జన్మ. కంపల్సరీ వాళ్ళతో ఇంకా ఈ ఆ, ఇలాంటి జర్నీ ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఇఫ్ వాళ్ళు ఛాన్స్ ఇస్తే నాకు. అందులో ముఖ్యంగా అనుదీప్ దేవ్ నాకు బెస్ట్ ఫ్రెండ్ దొరికాడు ఈ సినిమా ద్వారా. ఆ, అనుదీప్ దే- అనుదీప్ <laughs> గురూజీ మీ ఇద్దరం ఆ, ఆయన ఇచ్చిన పాటల ద్వారా ఈరోజు సినిమా అందరూ మాట్లాడుకున్నారు. ఆ, అనుదీప్ గారు, we did it. I don't want to thank you, thank you చెప్తే దూరం అవుతాను. Just I congratulate you and మీరే ఈ సినిమాని మాకు భుజాల మీద వేసుకుని తీసుకెళ్లారు మమ్మల్ని. నా ఆ తర్వాత రాజుగారు, ఒక సినిమాని తీద్దాం అనుకుని ఒక డైరెక్టర్ ఎప్పుడైనా అనుకుంటూనే ఉంటాడు తప్పితే దాన్ని విజువల్గా చెప్పడానికి ఆ, అందరూ అందరూ ఆ, చెప్పలేరు. అంటే పేపర్ మీద రాసుకోవడం ఈజీ, ఎందుకంటే there is no boundary. ఇమాజినేషన్కి పెన్నకి ఇంకులైపోతే ఇంకో పెన్ తెచ్చుకుంటాం. కాకపోతే దాన్ని విజువల్గా చూపించేటప్పుడు చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమాకి మీరు చూ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది, స్టేజింగ్ చాలా ఇంపార్టెంట్, ఫ్రేమింగ్ చాలా ఇంపార్టెంట్. పదకొండు మంది ప్రతి ఫ్రేమ్లో, నలభై మంది యాభై మంది జూనియర్లు, మళ్ళీ జాతరలకు వస్తే వేల మంది జా జూనియర్ ఆర్టిస్టులు, అక్కడ మళ్ళీ ఆ ఊర్లో జాతర జరుగుతుందని వచ్చేసిన పీపుల్. మేము వాళ్ళందరినీ పెట్టాలంటే దానికి తగ్గ ఫ్రేమింగ్ చేయాలి, దానికి తగ్గ లైటింగ్ చేయాలి. ఎక్కడా కూడా అదేదో ఫ్రేమింగ్ పెట్టేసామన్నట్టు, ప్రతి చోట డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేమింగ్స్, ప్రతి చోట లైటింగ్. ఒప్పుకోడు ఓ పట్టానైనా పొద్దున్న కూర్చుని నుంచి రాత్రి వరకు ఒకటే పని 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 పని. రాజుగారు long way sir, long way sir, long way to go sir. మీరు నాకు మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇవ్వాలి మీతో సినిమా చేయడానికి. ఆ, అన్వర్ అలీ, ఆ, ఈ ప్రయాణం కొంచెం ఫన్గానే స్టార్ట్ అయింది. శ్మశానం దగ్గర కలిసాం, శ్మశానం దగ్గర కలిసాం, మళ్ళీ మేము శ్మశానం వెళ్ళే వరకు ఉండాలనుకుంటున్నాను సార్.
అన్వర్ డెఫినెట్లీ ఈ సినిమా ఇంత బాగా రావడానికి ఎడిటర్ అన్వర్ గారు చాలా అంటే చాలా కేర్ తీసుకున్నారు. నాలుగు నెలలు మాతోనే ఉన్నారు. ఎడిటింగ్ ప్రాసెస్ మొత్తం ఎవరకు అసిస్టెంట్కి ఇవ్వడం అలా నచ్చలేదు ఆయనకి, నచ్చదానికి ఆయనే పర్టికులర్గా కూర్చుని ప్రతి ఫ్రేమ్ని తీసిదిద్ది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని నాకు నేర్పించి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఈ రోజున చాలామంది ఎడిటింగ్ గురించి నాతో మాట్లాడుతున్నారు ఇండస్ట్రీ వాళ్ళు. Thank you so much sir, thank you so much. <laughs> Okay, J D master లేట్గా ఎంట్రీ ఇచ్చారు, లేటెస్ట్గానే కొట్టారు మమ్మల్ని అందరినీ. పిల్లలందరికీ చాలా ఫేవరెట్ అయ్యారు మా జేడీ మాస్టర్ కొరియోగ్రాఫర్. మాస్టర్ మీరు ఇచ్చే మీరు డెఫినెట్లీ ఒక మాంటేజ్ సాంగే కాదు, ఒక మాస్ సాంగ్ చేయాలన్నా, ఒక రొమాంటిక్ సాంగ్ చేయాలన్నా మీ థాట్స్ మీ వ్యూస్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయి. Definitely will be next future best choreographer అవుతారు. I believe in that. The next Vijay master ఈరోజు ఇక్కడికి రాలేదు. ఆయన గురించి పర్టికులర్గా చెప్పుకోవాలి, ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రీ మొత్తం కూడా ఒకరి గురించి మాట్లాడుకుంటుంది. ఇంటర్వెల్ బ్లాక్ ప్రతి ఒక్కరూ ఇంటెన్స్ ఇంటెన్స్ అంటున్నారు. ఆ ఇంటెన్స్ వెనకాల ఒక మోటివేషన్ ఉండాలి కదా, ఆ ఇంటెన్స్ వెనకాల ఒక కృషి, ఇది చేస్తానని నమ్మకం ఇవ్వాలి కదా. అలా భయపడిన మాకు విజయ్ మాస్టర్ బూస్టప్ ఇచ్చారు. ఆయన తీసిన twenty minutes fifteen minutes sequence ఏదైతే ఉందో ఈరోజు ఇండస్ట్రీ మొత్తం దాని గురించి నాకు కాల్స్ వచ్చినాయి. ఎందుకంటే అది దానికి విట్నెస్ నేనే ఆ ఆనందానికి. విజయ్ మాస్టర్తో మాట్లాడినప్పుడు ఆయన సింపుల్గా ఒక మాట చెప్పారు, నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అని. అంత పెద్ద మాట ఎలా అన్నారో నాకు తెలీదు నిజంగా, ఎందుకంటే ఆయన మా సినిమాలో చేయడమే ఎక్కువ నాకు. అలాంటిది ఆయన ఆయన ఎంత డౌన్ టు ఎర్త్గా ఈ సినిమా నాకు నాకు నన్ను పిలిచావు చాలు నాకు అని చెప్పడంతో లిటరలీ క్రైడ్ నిన్న నైట్ నేను. ఆ తర్వాత డిటిఎస్ మిక్సింగ్ రాధాకృష్ణ గారు, ఈరోజు సౌండింగ్ అంత బాగుంది అంటే మా డిటిఎస్ మిక్సింగ్ రాధాకృష్ణ గారు, ఆయన అపాయింట్మెంట్ దొరకడం కూడా కష్టం. పెద్ద పెద్ద సినిమాలకు మాత్రమే పనిచేసిన ఆయన సినిమా చూసి సినిమా గురించి ఇది వచ్చి ఈ ఇలాంటి పర్సన్స్ అందరినీ తీసుకొచ్చిన మన్నే రమేష్ గారు, ఆయన గురించి సెపరేట్గా మాట్లాడాలి నేను, నేను మళ్ళీ మాట్లాడతా. యాక్చువల్లీ డిటిఎస్ మిక్సింగ్ రాధాకృష్ణ గారు. ఇంకొకటి ఈ సినిమా సౌండింగ్ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు సాయి మణిందర్. సాయి మణిందర్ అతను చాలా కేర్ తీసుకుని చెన్నైకి వెళ్ళి ఫాలో చేయించి, హైదరాబాద్లో చేయించి, నేను ఎన్ని చేంజెస్ చెప్తే అన్ని చేయించి ప్రతి థింగ్, ఎందుకంటే పదకొండు మంది ఉన్నారంటే పదకొండు మంది కుదురుగా ఉండరు ఫ్రేమ్లలో, అటు కదులుతారు ఇటు కదులుతారు, ఈడు మూవ్ అవుతాడు ఆడు మూవ్ అవుతాడు. దాన్ని ఫాలో చేయించి ఈచ్ అండ్ ఎవ్రీ ఎలిమెంట్ని నాకు వినపడేలా చేసి దానికి డిసిషన్స్ మళ్ళీ మేమందరం కూర్చొని డిసిషన్ తీసుకుని అలాంటి మంచి టెక్నీషియన్ సాయి మణిందర్. సాయి మణిందర్ అక్కడ రాలేదు ఆయన. ఇంకా ఈ కథ మొదలైన దగ్గర నుంచి నాతోనే ఉంటూ పొద్దున్న లేదు రాత్రి లేదు నాతో బాగా కష్టాలు కష్టపడి ఈ ప్రతి సీను ఒక నలభై సార్లు యాభై సార్లు మేమే రాసుకుని మేమే నవ్వుకుని నవ్వు రాకనంత వరకు నవ్వుకుని ఓకే ఇది నవ్వుతున్నారంటే ఇప్పుడు థియేటర్ కూడా నవ్వుతారని మేము ఫీల్ అయిన తర్వాత ఫైనల్ చేసుకున్న నా రైటర్స్ నా తమ్ముళ్ళు Subhash Sheela and K R Kondalarao Addagalla, long way to go boys. Me writing definitely people మంచి అప్లాజ్ ఇచ్చారు, ఎందుకంటే ఎక్కడ రైటింగ్లో లేదు, న్యాచురల్గా ఉన్నాయి ప్రతి డైలాగ్ కూడా మంచిగా రాశారు. ఆ స్పీచ్ గురించి చాలామంది మాట్లాడారు నాతో. సుభాష్ నీకు మంచి భవిష్యత్తు ఉంది ఆ విషయంలో నాకు తెలుసు.
Good luck. ఇంకా నేను ఎవరిని మర్చిపోవట్లేదు కదా, sorry. Production designer Pranay Naini and art Vishnu, వీళ్ళిద్దరూ కూడా ఎంత బాగా పనిచేశారంటే ఈరోజు నైన్టీన్ నైన్టీ నైన్ని, టూ థౌజండ్ లెవెన్ని, ట్వంటీ ట్వంటీ త్రీని ఈ మూడు పీరియడ్స్ని తీపించాలంటే మాకు ఒక మంచి ప్రొడక్షన్ డిజైనర్ కావాలి కావాలి ఏ కలర్ ప్యాలెట్కి కూడా దానికి దీనికి సంబంధం లేకుండా ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ ఉండాలి. ఆ ప్రతి దాన్ని డిఓపి గారు మెయిన్గా ఆయన, ప్రణయ్ నైని వీళ్ళందరూ కూర్చుని నాకు ఒక ఒక క్లియర్ కట్ నా విజువలైజేషన్ మొత్తాన్ని దాని మీద పెట్టి నాకు కొత్త కొత్త ఆప్షన్స్ చూపించి చాలా టీం వర్క్ జరిగింది. ప్రణయ్ నైని కంగ్రాచులేషన్స్ మీకు కూడా. ఆ, తర్వాత నా డైరెక్షన్ టీం. ఈ సినిమా బాగా జరగాలంటే ఆ, ఆ, ప్రతి ఒక్కరు అనుకునేది ఒక టీం ఉంటే సరిపోద్ది, టెక్నికల్ కాదు, ఆ డైరెక్షన్ టీం బాగుండాలండి. నా డైరెక్షన్ టీం స్టార్టింగ్ ఫ్రమ్ మురళీ గారు, ఆ, Santosh, Arjun, Yogi, each and every person వాళ్ళు చాలా చాలా కష్టపడ్డారు. హేమంత్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, ఆ, మా, ఆ, రఘు అండ్ రాజ్, ఎవ్రీ వన్. తర్వాత కాస్ట్యూమ్స్ గురించి చాలామంది మాట్లాడారు. ఆ, భూపాలరావు గారు అండ్ సిరి వాళ్ళు కాస్ట్యూమ్స్ వర్క్ చేశారు. లిటరల్లీ ప్రతి ఎరాకి వాళ్ళు చేంజ్ చూపించారు. ఆ, అలాంటి కాస్ట్యూమ్స్ని మనల్ని టూ థౌజండ్ లెవెన్కి, నైన్టీన్ నైంటీ నైన్కి, టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఆ వేరియేషన్స్ చూపించినందుకు కంగ్రాచులేట్ ఎవ్రీ వన్. మీ మీ వర్క్ డెఫినెట్లీ ఫ్యూచర్లో బాగా మాట్లాడుకుంటుంది, అందరికీ తెలుస్తుంది. ఆ, మ్, తర్వాత ఇంకా ఆ, అమ్మాయిలా గుర్తుండ్రా, కొంచెం ఎక్కువ మంది ఉన్నారండి, ప్లీజ్ భరించాలి. ఇది ఒక్కటే స్టేజ్ నాకు ఇంత జ- మీ అందరి ముందు వీళ్ళని ఆ, పొగడడానికి, వీళ్ళని నేను గుర్తించడానికి. ఆమ్, ఈ పా ఈ సినిమాలో పాటలు పాడిన వాళ్ళు, అట్ the same time పాటలు రచించిన వాళ్ళు, ఆమ్, ఆ, సరస్వతిపుత్ర రాజా రామజోగయ్య శాస్త్రి గారు, ఆ తర్వాత ఆ, కృష్ణకాంత్ గారు, సింహ గారు, రఘు, నా అసోసియేట్ ఆమ్, అర్జున్, ఆ, కిట్టు గారు, రఘు గారు, ఇలా చాలామంది ఆ, మహామహులే రాశారు మాకు. ఆ, మంచి మంచి పాటలకి అప్లాస్ వస్తుంది. ఆ, కార్తీక్ గారు పాడారు, అర్మాన్ మాలిక్ గారు పాడారు, చాలామంది బడ్డింగ్ సింగర్స్ పాడారు. టాలెంట్ని అనుదీప్ గారు చాలా బాగా గుర్తించి చాలా మంచి మంచి సింగర్స్కి అవకాశం ఇచ్చారు. పదకొండు మంది, పన్నెండు మంది- పన్నెండు సాంగ్స్కి. ప్రతి ఒక్కరికి, ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్స్కి, if I forget every any one please, ప్రతి ఒక్కరికి నేను thanks చెప్తున్నాను. అండ్ ఇంకో రెండు టీంలకు మేము బాగా ఆ, గుర్తించాలి. యూవీ మీడియా, అర్జున్కి కూడా thank you so much and congratulate congratulation. Swipe up కూడా లిరికల్ వీడియోస్ చాలా బాగా చేశారండి. ఆ లిరికల్ వీడియోస్ ఈరోజు చాలా మందికి నచ్చుతున్నాయి. స్వైప్ అప్ టీమ్, గోపాల్ ప్రమోటీజిన్ వాళ్ళు వాళ్ళు కూడా చాలా బాగా వర్క్ చేశారు మాకు ఇనీషియల్ స్టేజ్లో. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ అండి. ఇప్పుడు <clears throat> అందరి గురించి చెప్పాను కాబట్టి ఇంకా మా కుర్రోళ్ళ దగ్గరికి, అసలైన పీపుల్ దగ్గరికి, మొత్తం అందరి దగ్గరికి వస్తాను నేను. ఇంకా ఉందండి,
ఏం పర్లేదు, ఇంత మంచి సినిమా ఇచ్చాక స్పీచ్ వినకుండా ఉంటాం?
ఏ- చాలా మంది ఉన్నారండి, ఏం చెప్పాలి ఇలా
పర్లేదు పర్లేదు, టేక్ your time.
కొంచెం సెటిల్ అవుతే అవ్వండి అమ్మా, పర్లేదు.
సో ఎక్కడున్నాను? ఫస్ట్ నుంచి మొదలు పెట్టినా? ఓకే. ఈ రోజున ఆ, ఎవరైనా ఫోన్ చేస్తుంటే ఆ పదకొండు మంది ఏం చేశారు రా బాబు, ఏం చేశారు రా బాబు అంటుంటే ఆ- ఆ ఆనందం నాకు మాటల్లో చెప్పలేనండి అసలు నేను. అబ్బా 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 నిజంగా ప్రతి ఒక్కడు ఒక్కొక్క క్యారెక్టర్ గురించి ఒక్కొక్క క్యారెక్టర్ గురించి మాట్లాడుతుంటే ఒక డైరెక్టర్గా నాకు ఎంత ఆనందంగా ఉందంటే ప్రతి ఎలిమెంట్ని ప్రతి పాయింట్ని తీసుకొచ్చి వాళ్ళు గుర్తిస్తున్నారు. ఆ, ఫలానా సుబ్బు అనేవాడు ఆడు ఏంటి సార్ ఆ ఇంటెన్స్ ఏంటని, ఫలానా విలియం అన్నాడు అబ్బా మేము నాటిగా అలాగే ఉండేవాళ్ళం అండి మేము కూడా అనే ఆడని. పెద్దోడిని చూస్తుంటే ఊళ్ళో ఆ ఊళ్ళో ఉండి ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళిపోతుంటే అక్కడ ఆటో నడిపేవాడు లేకపోతే ఏదో పని చేసుకున్నాడు, సాయంత్రం వెళ్ళిపోయి ఒక క్వార్టర్ కొట్టుకుంటూ ఊర్లో కూర్చుని అరే నీ అమ్మ ఆడు అప్పో ఇప్పుడు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తాడు కానీ ఆడు నేను కూర్చుని మందేసేవాళ్ళరా అని మాట్లాడే బ్యాచ్ కరెక్ట్గా ఊర్లో ఉంటారు కంపల్సరీ. ప్రసాద్ దాన్ని పోర్ట్రే చేయడం కానీ, శివ లాంటి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాడు కానీ, సూర్య లాంటి క్యూట్ బాయ్ కానీ, విలియన్ లాంటి నాటీ బాయ్ కానీ, రాంబాబు లాగా ఊర్లో కూర్చుంటూ అందరితో మాట్లాడే ఒక మంచి న్యూట్రల్ పర్సన్ కానీ, ఆత్రంలాగా ఆత్రంగా ఉండేవాడు కానీ, బ్రిటిష్ లాగా <laughs> దోలాచలేసేవాడు కానీ, <laughs> కిషోర్ లాగా ఆ, కొంచెం బాడీ వేసుకుని మంచి హీరోగా ఉండేవాళ్ళు కానీ, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్. మా చిన్నోడు మిస్ అయ్యాడు ఇక్కడ, మా చిన్నోడు చిన్నోడు కానీ, రవి లాగా చదువుకుంటూ కష్టపడేవాడు కానీ, నిన్ను ఎవరు మిస్ అవ్వలేదు కదా, సారీ చెప్పండి, <laughs> అందరూ వచ్చారు కదా. Thank you so much sir. ఇక్కడ నిజంగా నేను అందరికీ ఒక విషయం చెప్పాలి. వీళ్ళ వీళ్ళ టాలెంట్ వీళ్ళ టాలెంట్ ఈ పదకొండు మంది గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఈ మూడేళ్ళు నన్ను భరించారు, నాతోనే ఉన్నారు, నాతోనే తిరిగారు. నేను ప్రొడక్షన్స్ చేంజ్ అవుతున్న కొద్దీ వాళ్ళలో ఏ రోజు తగ్గలేదు నా- నాతో. అన్నాని నేను నమ్ముతున్నా, ఈ సినిమాని నమ్ముతున్నామని. వాళ్ళ పాజిటివిటీయే, వాళ్ళ కష్టమే ఈరోజు ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చింది. వాళ్ళ ఆ కష్టానికి తగ్గ ఫలితమే ఈరోజు మీ అందరినీ ఆ, మా మా అందరినీ మీ ముందు నిలబెట్టింది. I will I give entire credit to my eleven people. వీళ్ళతో పాటు ఇంకో నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉన్నారనమాట అమ్మాయిలు, బ్యూటిఫుల్ రోజెస్. ఇంకా రాధ్య, తేజు, ఆ, మా శ్రీదేవి, టీనా, ఆ, విసిక, షణ్ముఖి, మంజు, ఆ, గ- ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎంత ఓన్ చేసుకున్నారంటే సినిమాని, పాత్ర చిన్నదా పెద్దదా అని లేదు. నిజంగా నేను చిన్నదే ఇచ్చాను పాపం పాత్ర, కానీ వాళ్ళు వాళ్ళ సినిమాని ఎంత ఓన్ చేసుకున్నారంటే ఆ, ఆ, ఒక తెలుగు అమ్మాయికి అవకాశం దొరకడం చాలా కష్టం అండి. ఏ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళినా కానీ తెలుగు అమ్మాయిలు అనేటప్పటికీ చిన్న చిన్న చూపు నిజంగానే ఉండేది. నేను నేను చూసేవాడిని. నిహారిక గారు ఎప్పుడైతే నేను కథ చెప్తున్నప్పుడు నేను చెప్దాం అనుకున్న ఆవిడ తెలుగులో తీసుకుందాం సార్ అన్నారు. Thank you so much madam, thank you so much. ఎందుకంటే ఆ, ఈ- ఈ అమ్మాయిలు చాలా కష్టపడ్డారండి. వాళ్ళ వాళ్ళ పాత్రకు తగ్గట్టే కాకుండా చాలా ఆ, ఆ, మేము లోపలికి రూరల్ ఏరియాలకి లోపలికి వెళ్ళిపోయాం మేము షూట్ చేయడానికి. అక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలుసు. పాపం వాళ్ళ ఆ కష్టాలను అనుభవిస్తూ ఆ అమ్మాయిలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్ని వాళ్ళు పెట్టి ఆ, ప్రతిరోజు కూడా నాకు సపోర్ట్ చేశారు. Thank you so much మీ అందరికీ కూడా. డెఫినెట్లీ ఇండస్ట్రీ మీలాంటి యాక్టర్స్ని కోరుకుంటుంది. బ- నాకు తెలిసి మీరు అందరూ నిలబడతారు. ఆ, తర్వాత మన్యం రమేష్ గారు, ఆమ్, ఈరోజు రమేష్ సార్ గురించి నేను ఎలా మాట్లాడాలంటే, ఆ, ఈయన ఒక నాకు గాడ్ ఫాదర్ అయిపోయారు, నిజం చెప్తున్నా. Thank you so much sir. మీరు ఆ, ఈరోజు రమేష్ గారు ఆ, లేకపోతే ఆ, నాకు తెలిసి నేను ఈ సినిమా చేయలేకపోయేవాడినండి. అసలు నా వల్ల కాదు, నాకు చేత కాదు కూడా ఇంత అందంగా తీయడం. ఫ్రేమ్ పెట్టడం పెద్ద విషయం కాదు, సినిమా తీయడం పెద్ద విషయం కాదు. సినిమా తీయడమే గొప్ప అనుకున్న నాకు లాస్ట్ వన్ మంత్ నుంచి నా ప్రొడ్యూసర్స్ పడుతున్న కష్టాలు చూసి, వాళ్ళ నిద్రలేని రాత్రులు చూసి, ఒక కొత్త వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి బడ్జెట్తో సంబంధం లేదు, మేము పుష్ చేస్తాం, జనాలకు నచ్చుద్దని రమేష్ గారు, నిహారిక గారు, ఫణి గారు, జై గారు వీళ్ళందరూ పడుతున్న కష్టం ఉంది చూడండి సార్. ప్రొడ్యూసర్సేనండి గొప్ప. అస్సలు ఎక్కడా కూడా మిగతా వాళ్ళు ఎవరూ ఏమీ కాదు సార్. మేమందరం ఏదో టాలెంట్ ఉంది మమ్మల్ని ప్రూవ్ చేయడానికి వస్తాం తప్పితే ఆ టాలెంట్ ఎంకరేజ్ చేసే ఆ ప్రొడ్యూసర్స్ మనీ సార్. రూపాయి పెట్టడానికి మనం బయటికి వెళ్తాం, పది రూపాయలు ఇవ్వడంటే పది లెక్కలేస్తాం. ఎవరు సార్ అన్ని అన్ని డబ్బులు ఏ ముఖం మీద పెట్టారు? ఇక్కడ ఏ ముఖం ఉంది మాకు అసలు, నాకు అర్థం కాలే. ఫోన్ ఇప్పుడు కథ ఉంటే జనాలకు చెప్పేచ్చా? ఏ నమ్మకం ఏ నమ్మకం నాకు తెలియదు సార్ నిజంగా. మేడంకి మీ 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 గైడెన్సు, నాకు మీ గైడెన్సు, నా లైఫ్లో నేను ఎన్ని సినిమాలు చేసినా డెఫినెట్లీ నేను మీ దగ్గరికి వచ్చి మీకు కథ చెప్పి మీ గైడెన్స్తోనే నేను కంపల్సరీ ముందుకెళ్తా ముందుకెళ్తా. నాకు అంత అంత ఇష్టం మీరు. ఎందుకంటే ఒకసారి నేను ఒక ఒక చోట భయపడుతున్నానంటే దగ్గర కూర్చోబెట్టి ఇది కరెక్ట్, నేను చెప్పేది విను, నువ్వు చేస్తావు, ఇలా చెయ్యి, మా విజయ్ మాస్టర్ నీకు రాకపోతే మనం ఈ ఈ సీన్ మనం పుల్ ఆఫ్ చేయలేమని విజయ్ మాస్టర్ని నేను సార్ నేను టెక్నీషియన్స్ అమ్మో నా వల్ల కాదు, నేను నా వాళ్ళతోనే పనిచేస్తానంటే ఒకసారి కోపం పడినా కానీ రెండోసారి కూర్చుని ఆయన ఆలోచించి ఇంక ఇంకో మాట లేకుండా డైరెక్టర్ గారు కావాలన్నారు అదే ఇవ్వండి అని చెప్పి నా టీంకి నా మేనేజర్స్కి అందరికీ చెప్పి ఏది కావాలంటే అది నా సెట్లో ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టలే. నేను చెప్పిన దానికంటే నిజంగానే ఎక్కువ చేశాను నేను. కానీ ఇప్పటికొచ్చి నాతో ఎప్పుడు ఏ మాట మాట్లాడలేదు. ఆయనే బయట ఆయనే బాధపడ్డారు, ఆయనే కష్టపడ్డారు, ఆయనే ఈరోజు సినిమాకి అక్కడ వరకు వచ్చిన తర్వాత నాకు ఎక్కడ ఎమోషన్ రాలేదు. కానీ మన్యం రమేష్ గారి పేరు నేను సినిమాలో చూసినప్పుడు ఒక బ్లాక్ మీద నాకు చాలా ఆనందం వేసింది సార్. నాకు ఎందుకో ఎందుకో తెలీదు, అది ఎందుకో నాకు తెలీదు. ఎందుకంటే ఒక సినిమా చేయడం చేసేటప్పుడు ఎన్నో ప్లాన్స్ చేసేసుకుంటాం, అలా చేసేద్దాం ఎలా చేసేద్దామని. బట్ ఎగ్జిక్యూషన్ లేకపోతే అబ్బే తుస్సండి మొత్తం అంతా. అక్కడ ఏం కావాలి, ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంత ఎంత రూపాయి పెట్టాలి, దానివల్ల మనకు ఉపయోగం ఏంటి. ఈయన నేను లేకుండా కథ చెప్పిన ఏకైక వ్యక్తి అండి రమేష్ గారు ఒక్కరే. నేను నాకు తెలిసి నేను కథ చెప్పడం గొప్పగా చెప్తానని అందరూ అంటారు. నేను లేకుండా నా కథని నా టెక్నీషియన్స్ అందరికీ చెప్పి ఆర్ట్ వర్క్లో ఆ రోజు పెన్నతో సహా ఆర్ట్ వర్క్ ఏం కావాలని తెలిసిన ఒకే వ్యక్తి, ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. నాకు తెలిసి ఇలాంటి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎవరైనా ఉన్నారంటే నాకున్న ఈ చిన్న సర్కిల్లో అది రమేష్ గారు మాత్రమే. రమేష్ గారు మీ మీ ఈ ఈ సపోర్టు ఈ సహాయం నాకు లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you so much, thank you. ఇది నా వల్ల కాదు సార్ ఇంకా అది చెప్పడం. అది అంకిత అంకిత్ వచ్చాడు ఇక్కడికి. మచ్చా అరే ఎక్కడున్నారా?
రావాలి
అదే ఎలా పైకి రారా, పైకి రా.
హాయ్. మేమిద్దరం టామ్ అండ్ జెర్రీ టైపు. ఎక్కడ బూతులు పంపితే మా వాళ్ళ నోట్లో మా మాట రాదు. యాక్చువల్లీ బాగోదు కాబట్టి ఇక్కడ మాట్లాడుకోం. ఒక పక్క నాకు దీపక్ నాకు ఎంత పుష్ ఇచ్చాడో అదే విధంగా నన్ను ఒక తిట్లతోనో మేము ఇద్దరం కొట్టుకుంటానో ఏదో ఒకటి చేసుకుంటా ఈ సినిమా కొట్టాలరా, ఈ సినిమా జరగాలరా, ఈ సినిమా జనాలు మాట్లాడుకోవాలరా, ఆ ఎగ్జైట్మెంటు ఆ స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు వరకు ఆడికి అలాగే ఉంది. మచ్చా నీకు నేను thank you చెప్పను, మనం సినిమా చేస్తాం కాబట్టి అప్పుడు నువ్వే నాకు thank you చెప్పు. ఎందుకంటే మా సినిమా హీరోలు ఎంత ఆనందపడతారో అంతే ఆనందం ఈ రోజున ఇక్కడ అంకిత్, అక్కడ వైజాగ్లో దీపక్, వీళ్ళిద్దరూ అంతే ఆనందపడుతున్నారు. ఒక సినిమాలో కనిపించకుండా అంత ఆనందపడుతున్నారంటే ఒక కోపాలు ఉన్న మా ఇద్దరి మధ్యన, మా అందరి మధ్యన ఏదో తిట్టుకుంటూ ఉంటాను. ఆ కోపాలంటే ఏం కాదు, అది దాని గురించి, వర్క్ గురించి, వాటి గురించి, అంతకుమించి ఏం లేదు. ఆ ప్రేమ నాకు ఇండస్ట్రీలో నుంచి పదకొండు మంది తమ్ముళ్ళతో పాటు ఇంకో ఇద్దరిని ఇచ్చిందనమాట. అది వీళ్ళిద్దరే. నేను మా యాక్టర్స్ గురించి నేను సమయం వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటాను. నాకు తెలిసి ఎక్కువ టైం అయిపోద్ది వీళ్ళందరి గురించి మాట్లాడాలంటే. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్సెస్కి వాళ్ళ వాళ్ళ పాత్రకు తగినట్టు ఇంకా మించి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎఫర్ట్ పెట్టారు. అది మీరు చూసారని నేను అనుకుంటున్నా, అది గుర్తించారు కూడా. అది దానికి నేను ఎప్పటికీ కూడా మీ అందరికీ దాసోహం, ఏమంటారు నాకు తెలియదు ఆ వర్డ్ని. వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసుకున్నందుకు thanks. ఫైనల్గా మా ఫనీ అన్న ఇద్దరు గురించి మాట్లాడాలి. ఫనీ అడపాక పాజిటివ్ అంటే ఆయనే అనుకుంటండి జయ గారు. పాజిటివిటీ అంటేనే ఆయన. ఈ సినిమా మా మా దగ్గరికి వస్తుంది, ఆయన చేస్తున్నారు అనేటప్పటికి ఏ రోజు ఆ వంశీ ఆ చేసేదన్న ఏం చేస్తావు, నీకేం కావాలో అది చెప్పు, అది చూసుకుందాం మనం అని చెప్పి ఈరోజు ఇక్కడి వరకు తీసుకొచ్చిన ఆయన ఇక్కడ మిస్ అయ్యారు. బట్ ఆయనకంటే ఆయనకి ముందుగా మాకు జయ గారిని పెట్టారు. Thank you so much madam. ఫైనల్గా ఈ సినిమాని థియేటర్కి తీసుకొచ్చిన వంశీ నందిపాటి గారు అండ్ టీమ్కి thank you so much sir. Definitely huge success మీకు దొరుకుతుంది. నిహారిక గారు, ఒక రెండు నిమిషాలు, నేను మూడు నిమిషాలు ఎక్కువే మాట్లాడతాను మీ గురించి. చా అబ్బాయి చెప్పలేదు, ఎక్కడ మొదలుపెట్టానా? నేనేం మాట్లాడలే, నేనేం మాట్లాడలే.